జనభేరి న్యూస్కి స్వాగతం. సోమిరెడ్డి సత్యాగ్రహ దీక్ష వద్ద ఉద్రిక్తత, హిజ్రాలతో అల్లరి చేసేందుకు వచ్చిన వైసీపీ గూండాలు తీవ్రంగా ప్రతిఘటించిన టీడీపీ శ్రేణులు. నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో పొదలకూరు మండలం తాటిపర్తి పంచాయతీ వరదాపురం రొస్తం భారత్ మైన్లలో వ్యవసాయ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి సహకారంతో వైసీపీ నాయకులు గడిచిన ఇరవై మూడు రోజులుగా అక్రమంగా హైకోర్టు ఉత్తర్వులను సైతం లెక్క చేయకుండా వంద కోట్ల విలువైన క్వార్ట్జ్ త్రవ్వి యథేచ్ఛగా తరలిస్తున్నారు. అక్రమ తవ్వకాలను నిరసిస్తూ సత్యాగ్రహ దీక్ష చేపట్టిన మాజీ మంత్రి టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి మూడు రోజులుగా దీక్ష చేస్తున్నప్పటికీ అధికార యంత్రాంగం పట్టించుకోకపోవడం శోచనీయం. దీక్షను ఎలాగైనా భగ్నం చేసి అక్కడ వాహనాలను తీసుకెళ్లేందుకు వైసీపీ నాయకులు సుమారు రెండు వందల మంది హిజ్రాలు, వంద మంది వైసీపీ గుండాలు దీక్షా శిబిరం వద్దకు వచ్చి గందరగోళం సృష్టించి దీక్ష భగ్నం చేసే ప్రయత్నం చేశారు. తీవ్రంగా ప్రతిఘటించిన టీడీపీ శ్రేణులు చివరకు సోమిరెడ్డి వద్దకు వచ్చిన పోలీసు అధికారులు జోక్యం చేసుకుని మీ అనుచరులు మొత్తం పంపించి వేయండి, మీతో పాటు ఐదు మంది ఉంటే దీక్షకు భద్రత కల్పిస్తామని హామీని ఇవ్వడంతో దీక్ష శిబిరం నుంచి వెనుదిరిగిన టీడీపీ శ్రేణులు. కొనసాగుతున్న సోమిరెడ్డి సత్యాగ్రహ దీక్ష.
తీసా. నేను ఒక మాట చెప్తున్నా రాంబాబు, నువ్వు కొత్తగా వచ్చి జాయిన్ అయినావు. నో కాంప్రమైజ్, గిలిటెన్స్ మొత్తం తీసాము. మొత్తం నిన్నటి నుంచి అందరం చూ- ఈరోజు జనసేన వాళ్ళు వచ్చారు, టీడీపీ వచ్చారు, సిపిఐ వచ్చారు, అన్ని చూపించాం. హైకోర్టుకి వేస్తాం, కంటెంప్ట్ లో వేస్తాము, హైకోర్టులో ఈ వైలేషన్, పోలీస్ నిర్లక్ష్యం అన్ని వేస్తాం. మీరే రెస్పాండెంట్, మంత్రి కాదు, మంత్రి రెస్పాండెంట్ కాదు, you will be the respondent.
సార్ ఇప్పుడు మీ Yes sir, అందులో డౌట్ లేదు. ఇప్పుడు నేను చెప్పే ఒక మాట ఒక్కటి సార్, ఇక్కడ లా అండ్ ఆర్డర్ అదుపు తప్పే సిచ్యువేషన్ ఉంది కాబట్టి దాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మాది సార్.
ఇంకోటి తెలుసా, రోడ్ చేసిరమ్మా my dear Rambabu, అదో సరేగానే నీ చేతులు పట్టుకున్నదా అయ్యా అయ్యా అయ్యా, ఆ- ఆ రౌడీలు వెనక్కి పంపించిన పోలీస్ ఆఫీసర్ అనిపించుకో, ఆ బిడ్డకి విలువ తెప్పించుకో.
మీరు me మీరు కోఆపరేట్ చేసి ఇక్కడ నుంచి ప్లీజ్ సార్ వెకేట్ లే లే లేదు సార్, vacate vacate sir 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 వినండి వినండి, ఇది ఇక్కడ నుంచి కోఆపరేట్ చేయము అని అంటే ఇంకా మీ ఇష్టం సార్.
పో పోయిరా. ఆపండి.
కోఆపరేట్ చేయమంటే ఇంకా మీ ఇష్టం సార్.
మీ ఇష్టం అనేది కరెక్ట్ కాదు.
మేము ఎందుకంటే చెప్పాము, మేము చెప్పాల్సింది చెప్పాము, అందరూ వెకేట్ చేపిస్తామని చెప్పాము.
కోఆపరేట్ చేయమంటారు సార్, మీరు ఆలోచించండి. ఎక్స్క్యూజ్ మీ, మొత్తం మా వాళ్ళందరూ టెంట్ కింద ఉంటారు, అవుటర్స్ పంపించేసేయండి దయచేసి.
అందరూ పంపించాల్సిన బాధ్యత మాకుంది.
కాదమ్మా, కాదు నాయన రాంబాబు, ముందు వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయవయ్యా.
మేము ఎంత కోఆపరేట్ చేస్తున్నాం కదా సార్.
మేము ఇక్కడ ఉండేవాళ్ళమే.
అందరండి, వీళ్ళు వాళ్ళు కాదు, ఇక్కడ ఉన్న రెండు గ్రూపులు మొత్తం మిక్స్ అయిపోయి
ఎవరు లేదు సార్, ఎవరు మిక్స్ కాలే, ఎవరు
ఉంది.
అది
మిక్స్ కాలేదు సార్.
చెప్పింది కదేనా, మా
అది
మీరు ఆ రోడ్డు దగ్గర ఆపండి సార్.
మనుషులంతా టెంట్ కిందకి వచ్చేస్తారని చెప్పాడు కదా
మీరు కోఆపరేట్ చేసి అందరిని వికెట్ చేద్దామంటే చేపించేస్తాం సార్. లేదా ఆ బాధ్యత మీరే తీసుకుంటా అంటే మేము చేయగలిగింది ఏంటి?
సార్. మీరు అట్లా చెప్పకూడదు సార్, అసలు
మేము చెప్పాల్సింది చెప్తున్నాం సార్, మేము
మీ నోటీసులు అయితే ఉంది కదా,
మీరు అసలు చెప్పకూడదు అట్లా.
చెప్పాల్సింది చెప్తున్నాం, అది మేము చెప్పాల్సింది చెప్తున్నాం సార్.
మీ నోటీస్ చెప్పేది కాదు కదా, చాలు, అది చాలు. మీరు థ్రెట్ ఉందని మీ నోటీసులో ఉంది.
అది కాబట్టి మేము చెప్పాల్సింది అట్లా కాదండి, ఇప్పుడు ఒక గ్రూప్ ఎవరు పట్టుకున్నా ఎవరికి ఇబ్బంది అయినా కానీ కంట్రోల్ కంట్రోల్ చేయాలి కదండి.
మీరు మాకు వాళ్ళకి చెప్పారా? వాళ్ళకి చెప్పారా? వచ్చిన వాళ్ళు తెలుసు, వచ్చిన వాళ్ళు తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళు తెలుసు. రెస్పాన్సిబిలిటీ మీ దగ్గర
మంది వచ్చారు కదా, వాళ్ళు తీసుకొని వెళ్ళండి. ఇప్పుడు బస్సు బస్సు ఉంది కదా, ఆడ బస్సులో లేడీస్ ఉన్నారు కదా, వాళ్ళు ఇజ్రాయెల్ ఉన్నారు కదా, ఎందుకు తీసుకెళ్లరు?
ఎటువంటి గొడవ ఉండదు సార్ వాళ్ళు తీసుకెళ్తే.
మేము ఎన్నే ఉన్నాము, వాళ్ళు తీసుకెళ్ళండి. మేము ఈ మనం అయ్యా
వీళ్ళు వాళ్ళు కాదండి, మొత్తాన్ని తీసుకెళ్తాం.
మీరు నవ్వుతా ఉన్నారు.
మీరేం మాకు చేయాల్సిన అవసరం లేదు. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినా మీరేం చేయొద్దంటే వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం వెళ్ళి వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి.
అంకంరావు గారు హజరాలను పంపించి నన్ను కొట్టి చంపించేసేయండి, నన్ను కొట్టి చంపించేసేయండి.
సార్, మీకు కోఆపరేట్ చేయమని అడిగాం.
నేను I'm ready to live by
problem మేము యాంటిసిపేట్ చేసి మీకు కమ్యూనికేట్ చేసాం.
సెక్యూర్
I'm
దయచేసి కోఆపరేట్
అంటే
ready to die.
చేయండి.
భద్రత భద్రత ఇవ్వండి, భద్రత ఇవ్వండి.
భద్రత ఇస్తానికే వచ్చాము, ఖాళీ చేయండి సార్ అని చెప్తున్నాము.
మనం భద్రత ఇవ్వండి. మేము సత్యాగ్రహం చేస్తా ఉండేది గాంధీ విధంగా సత్యాగ్రహం చేసి మీరు భద్రత ఇవ్వండి.
కాదు,
మీరు ఇద్దరు అధికారులు అంటే ఎవరు అవసరం అవసరాలు తెచ్చి వదిలేస్తారు మా పైన.
మేము మేము భద్రత గొడవ జరుగుతుంటే మేము గొడవ జరుగు మాకు భద్రత ఇవ్వాలి కదా.
ఏది
నువ్వు గొడవ ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు, నలుగురు ఐదుగురు ఉంటే మేము కూడా ప్రొటెక్ట్ ఇస్తాం.
ఇప్పుడు మా సైడ్ మా సైడ్ నుంచి ఒక్కరు కూడా ప్రేరేపించే వాళ్ళు లేరు.
వందల మంది ఉన్నారు ఇక్కడ, సంబంధం లేని వాళ్ళు అందరూ ఉన్నారు.
సరే ఓకే, నలుగురే సరే,
మైనింగ్ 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 ఓనర్ ఉన్నాడు.
నలుగురు ఐదుగురు ఉంటాము, భద్రత ఇచ్చేస్తారా?
ప్రొటెక్ట్ చేయండి సార్, అందరూ వెళ్ళిపోతాం. వెళ్ళండి, అందరూ వెళ్ళండి.
నలుగురు ఐదుగురు ఉంటే భద్రత ఇస్తావా?
ఇస్తాం పదండి.
మాటేనా? మా మాట చెప్పండి,
ఒక మాట చెప్పు, నలుగురు ఐదుగురు ఉంటే నాకు
ఏం సార్,
భద్రత ఇస్తాం.
భద్రత కల్పి.
మైనింగ్ ఓనర్కి మాత్రమే దీనికి సంబంధము. మైనింగ్ ఓనర్ ఉంటే భద్రత ఇస్తాము.
మళ్ళా
మైనింగ్
మళ్ళా
ఇంతమంది ఇంతమంది ఉంటే మేము మేమేం చేయగలుగుతాం సార్?
ఒరే నువ్వేమన్నా అందరినీ పంపించేస్తా, నలుగురు ఐదుగురు ఉంటే అన్నావు, నలుగురు ఐదుగురు సత్యాగ్రహం చేస్తాము, నేను చేస్తా చెప్పయ్యా.
ఓకే, ఇస్తాం కదండి. ఇస్తాం సార్, నలుగురు ఐదుగురు ఉంటే ప్రొటెక్షన్ ఇస్తాం పదండి.
నా నలుగురు ఐదుగురికి నువ్వు ప్రొటెక్షన్ ఇస్తానని చెప్తున్నావు.
మిగతా వాళ్ళు ఖాళీ చేయండి. ఇస్తాము, ఇస్తాను
ముందు వాళ్ళందరినీ పంపించండి సార్, అందరూ పంపించుకోవాలి.
ఇస్తాను.
ఇది
నిమిషం మీరు ఆగండి.
మళ్ళీ అప్పుడు ఒకరు మాట్లాడండి, ఇప్పుడు మాట్లాడతాం.
మీరు నలుగురు ఐదుగురు ఉండండి, మేము ప్రొటెక్షన్ ఇస్తాం. మిగతా వాళ్ళు వికెట్ చేయించండి.
లెటర్ ఇవ్వండి, లెటర్ పెట్టి ఇవ్వండి సార్.
రాతపూర్వక ఇవ్వండి సార్, తెచ్చిస్తా ఉండు. బాండ్ పేపర్ తెచ్చుకో, రాసిస్తా.
ఇదో పల్లె నలుగురు ఐదుగురు ఉంటాము,
సార్ అక్కడ
వీడియోలో ఉన్నాయి, ఇబ్బంది ఉంది.
భద్రత ఇస్తున్నానని చెప్పి చెప్పాడు. నా మనుషులు అవసరం లేదు, మేము భద్రత ఇస్తామని చెప్పి చెప్పాడు అంకంరావు గారు, సిఐ గారు.
అంతే సార్,
ఓకే, ఆ మాట మీద నిలబడండి.
నిలబడతాము. నువ్వు అందరూ బయట పదండి.
ఓకే,
ఓకే,
నా సత్యాగ్రహం నలుగురు ఐదుగురితో పీస్ఫుల్ గా కొనసాగింది.
రైట్
కంటిన్యూ అయిందాక
ఎస్,
రైట్ సార్, మీ మీరు మీరు అడిగారు, నేను మాట ఇచ్చాను. మిగతా వాళ్ళు పంపించాను.
ఎస్, ఏం పర్లేదు పాండే, ఏం కాదు.
సిఐ గారు పంపించారు.
మనం కూడా పోతాం వాళ్ళతో, మనతో పాటు లాక్కమ్మ వాళ్ళే. ఏ బాబు పక్కనే పండి, అటు పండి పండి.
రికార్డింగ్ చేస్తున్నాం, పంపించేసింది గ్రూప్.
మేము కట్టుబడలేదు.
శ్రీకాంత్ గమ్ముకున్నాను రా. శ్రీకాంత్ గమ్ముకుండు గమ్ముకుండు.
పడండి.